ఒక ధర్మాధికారి అమాయకురాల్ని మానభంగం చేసి చంపడం క్షమించరాని అపరాధం.
అత్యాచారం హత్య చేసిన వాళ్ళకి ఏ శిక్ష వేస్తారు?
ఆ శిక్ష వెంటనే అమలు జరగాలి.
ఏంటి బాబు గారు, అంతకుడు తమ కొడుకని ఊరుకుంటున్నారా? ఎవ్వరి కొడుకైనా శిక్షించాలి అంతే.
మీకు న్యాయం, ఊరుకో న్యాయం అంటే మేము ఊరుకుంటావా?
తరతరాల నుంచి ఈ ధర్మపీఠం మీద కూర్చొని ఎటువంటి స్వార్థం లేకుండా తీర్పిస్తున్న వంశం మాది. ఈ రోజు అదే విధంగా నా కొడుకని కూడా చూడకుండా న్యాయాన్ని బ్రతికించి తీర్తాను. ఇటువంటి దుస్సంఘటనలు పూర్వం ఎన్నో జరిగాయి. ఈ అపరాధానికి ఏ శిక్ష అనుభవించాలని మనం తీర్పునిచ్చామో శాస్త్రి గారు, ఈ అపరాధికి అదే శిక్ష విధించమని పెద్దలైన మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను.
నేనా?
అవును,
అపరాధిని మరణించేదాకా కొరడాతో కొట్టమని తీర్పు ఇవ్వడమైన తీర్పు ఇవ్వడమైన తీర్పు ఇవ్వడమైన.
మావయ్య, న్యాయం కోసం ధర్మం కోసం ప్రాణాలిచ్చే వంశం మీది. అటువంటిది మీ కొడుకు తప్పు చేశాడంటే మీరు నమ్ముతున్నారా?
నమ్మకం గురించి కాదమ్మా. వాడు నీకు భర్త అయితే నాకు కొడుకమ్మా. వాడి మీద మనకు నమ్మకం ఉండడం సహజం. కానీ వాడు తప్పు చేశాడనడానికి వీళ్ళంతా ప్రత్యక్ష సాక్షులు. చనిపోయింది మన ఇంటి బిడ్డైనా నీతి, న్యాయం, ధర్మం అందరికీ ఒకటే. జనం తీర్పే జనార్దనుడి తీర్పు. నన్ను క్షమించమ్మా.
మావయ్య, నేను ఎందుకు ఈ వ్రతం చేస్తున్నానో మీకు తెలుసా మావయ్య? నేను మీ ఇంటి కోడలుగా వచ్చి ఎవరికి ఏ సంతోషాన్ని కలిగించలేదు, నాకు మనశ్శాంతి లేదు. ఒక 24 గంటల అవకాశం ఇవ్వండి మావయ్య, నా వ్రతం పూర్తవుతుంది. మనల్ని పట్టిన పీడ కూడా విరగడవుతుంది. అంతవరకు ఈ శిక్ష ఆపండి మావయ్య.
ఇది నా తీర్పు కాదమ్మా, ఊరిచ్చిన తీర్పు. ఈ స్థానంలో కూర్చొని నేను వాళ్ళని అడగకూడదు, నువ్వే అడుగమ్మా.
అన్నలారా, వారిని మీరు చిన్నప్పటి నుంచి చూస్తున్నారు. వారి స్వభావం నాకన్నా మీకే బాగా తెలుసు. వారు ఇలాంటి పని చేశారంటే మీరు నమ్ముతారా? నందినంటే వారికి ఎంతో గౌరవం ఉంది. నాకు ముగ్గురు చెల్లెళ్ళు కాదు, నలుగురు చెల్లెళ్ళు అనేవారు. అలాంటి వారు ఇంత ఘోరమైన పని చేస్తారా? నాకు 24 గంటల అవకాశం ఇవ్వండి. నాకు పతిభిక్ష పెట్టండి, దయచేసి నాకు పతిభిక్ష పెట్టండి. నా ఐదోతనాన్ని నిలపండి. అమ్మా, అమ్మా, మీరు ఆడవాళ్లే కదా, నాకు మాంగళ్య భిక్ష పెట్టండి. నా భర్తని ఎలాగైనా బతికించండి అమ్మా, ఎలాగైనా బతికించండి, ఎలాగైనా బతికించండి, ఎలాగైనా బతికించండి అమ్మా, ఎలాగైనా బతికించండి.
నా మాటేనండి, మొదటి నుంచి చిన్నయ్య గారిని చూస్తానే ఉన్నా, ఎన్నడూ ఇట్టాంటిది జరగలేదు. ఏం గాచారమో ఏమో ఇట్టా జరిగిపోయింది.
చూడండి, చిన్నమ్మగారి తాళిని తెంపకండి. ఈ ఒక్క అవకాశాన్ని మీరిచ్చి చూడండి.
ఎలా అమ్మా ఇచ్చేది? ఊరికి పెద్దలైనా చేసిన అపరాధానికి శిక్ష అనుభవించి తీరాలి.
చూడండి, నా వ్రతం పూర్తవగానే అసలు నిజమేమిటో మీకు నిరూపించకపోయినట్లయితే వారితో పాటే నన్ను చంపేయండి.
ఇలాంటి క్రూర మృగాన్ని తెలిసి తెలిసి ఇంకా ఊళ్ళో ఉండనివ్వాలా?
అయ్యా, అంత మాట అనకండి. నేను కూడా మీకు తోబుట్టు లాంటి దాన్ని అనుకోండి. దయచేసి వారిని అంత మాట అనకండి. నా కోసం, నా మాంగళ్యం రక్షించుకోవడం కోసం ఈ ఒక్క అవకాశం ఇవ్వండి.
పాపం ఇంతగా అడుగుతోంది, ఒక్క అవకాశం ఇచ్చి చూడండి నాయనా.
అలా అయితే ఇతన్ని దేవాలయం ముందు కట్టిపడేయండి.
ఆహాహా, నాగమ్మంట నాగమ్మ. ఎంతైనా నువ్వు మా కులదైవానివే. ఆ తీర్పు అమలయ్యేట్టు చేసి వాడు చచ్చిపోయేలా చూడు. వాడు చస్తే ఈ ఆస్తంతా నాకు నా కూతుళ్ళకి చెందుతుంది స్వామి.
ధర్మాధికారి స్థానంలో కూర్చుని తీర్పు చెప్పే నేను ఏ క్షణం అపరాధి స్థానంలో నించున్నాను ఆ క్షణమే గుండె పగిలి చచ్చిపోవాల్సింది. నేను పాపాత్ముణ్ణి, అందుకే చావలేదు. ఇంకా 24 గంటలు బతికి ఏం ఉద్ధరించాలి, ఎవరిని చంపాలి? నీ మొహం చూసే అర్హత కూడా నాకు లేదు. ఇంకా నన్ను బతికించి ఏం సాధిద్దామని? నన్ను చంపే.
తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాలి కానీ ఏ తప్పు చేయని వాడు శిక్ష ఎందుకు అనుభవించాలి?
నందిని నేను చంపలేదంటావా? అది తప్పు కాదంటావా? అంతకన్నా పెద్ద తప్పు చేయమంటావా?
మీరే తప్పు చేయలేదు.
తప్పు చేసింది మీ అమ్మ.
నాగలక్ష్మి, ఇన్నాళ్ళు ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచావు?
మీకు మీ తల్లి మీదున్న గౌరవం కోసం, ప్రేమ కోసం మీకు ఈ విషయాన్ని తెలియచేయలేదు. ఈ నిజాన్ని ఏ స్థితిలోనూ ఎవరితోనూ చెప్పనని నందిని మీద నేను ప్రమాణం చేశాను. కానీ ఇవాళ నందినే మనకు దూరం అయిపోయింది. అందుకనే ఈ నిజాన్ని చెప్పాను. ఏమండి, ఇన్నాళ్ళు ఈ నిజం దాచినందుకు దయచేసి నన్ను క్షమించండి, దయచేసి క్షమించండి.
శివా, నా తండ్రి, నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని నేను కల్లో కూడా ఊహించలేదురా. మీ నాన్నగారి అసలు గుండా పాషాణమా? కన్న బిడ్డకి ఇంత ఇంత శిక్ష విధిస్తారా? నేను చూడలేకపోతున్నాను రా, చూడలేకపోతున్నాను. నువ్వు లేందే నేనెందుకు బ్రతకాలి? పరమేశ్వర, నా బిడ్డకు దూరమై నేను ఎలా బతకనయ్యా, ఎలా బతకను?
ఏమ్మా, నేను లేందే నువ్వు బతకలేవా? కన్న కొడుక్కి తండ్రిచ్చిన తీర్పుకి నువ్వు తట్టుకోలేక ఏడుస్తున్నావా? ఈ మాటలు నీ గుండెల్లోంచి వస్తున్నాయా, ఒట్టి గొంతులోంచి వస్తున్నాయా?
శివా,
అమ్మా, నాటకంలో నటించే వాళ్ళని నేను చూశాను. నిజ జీవితంలో నటించే వాళ్ళని మొదటిసారి అది నిన్నే చూస్తున్నా. నేను పుట్టినప్పటి నుంచి రోజుకు ఎన్నిసార్లు అమ్మా అమ్మా అని పిలిచేవాణ్ణి. అమ్మా అని పిలిచినందుకైనా కాస్తో కూస్తో ప్రేమ చూపించుంటే ఇవాళ నాకు ఈ పరిస్థితి రాదు కదమ్మా. కన్న తల్లికి పెంచిన తల్లికి ఎంత తేడా ఉంటుందో ఇన్నేళ్లకి నాకు తెలుసు. ఇదే నా కన్న తల్లి అయితే ఇలా చేస్తుందా? ఎవడో పరాయి బిడ్డ కదా అని చిన్నప్పటి నుంచి విషం తాగించి నన్ను ఎందుకమ్మా విషపురుషుణ్ణి చేశావు? ఎందుకమ్మా నాకు పెళ్లి చేశావు? అమాయకురాలైన నందినిని చంపేసిన హంతకుడిగా అందరి ముందు తల వంచుకునే పరిస్థితి ఎందుకమ్మా తెచ్చావు? ఒక అమ్మా, ఆ శ్రీరామచంద్ర ప్రభు కైకేయి మాట కోసం భార్యను తీసుకుని అడవికి వెళ్ళాడు. శివా, నువ్వు చస్తే ఈ ఆస్తంతా నా కూతుళ్ళకు వస్తుందని నువ్వు ఒక్క ఒక్క మాట చెప్పుంటే చాలు కదమ్మా. ఆ రోజే నీ పాదాల పైన పడి చచ్చిపోయేవాడిని. తల్లి కోసం ప్రాణాలిచ్చే ఈ కొడుకుని ఎందుకమ్మా జీవోత్సవాన్ని చేశా? ఎందుకమ్మా జీవోత్సవాన్ని చేశా?
శివ,
ఏ సంబంధం లేని, ఏ పాపం తెలియని ఈ నాగలక్ష్మికి ఎందుకమ్మా ఇంత శిక్ష విధించావు? చెప్పమ్మా, చెప్పు.
తల్లి లేని కారణంగా నా బిడ్డని ప్రేమతో పెంచడానికి ఒక తల్లి కావాలని నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను. అందుకు నువ్వు చేసిందేమిటి? తల్లిగా వాడికి పాలు పట్టడానికి బదులు కాలకూట విషం ఇచ్చావు. నేను నీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని బూడిదలో పోసిన పన్నీర్లా నాశనం చేశావు. బంగారం లాంటి నా బిడ్డని విష జంతువుని చేశావు. రాక్షసి, నీలాంటి నీచురాలు బతికితే ఆడజాతికే అవమానం, తల్లన్న పదానికే కళంకం. నిన్ను చంపడం తప్పు కాదు, నేను చేసింది హత్య కాదు. నీకు ఇది దేవుడిచ్చిన తీర్పు.
ఓ
గరుడా వెళ్ళు.
Nagalakshmi, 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 Nagalakshmi.
ఓం కాళి శ్రీకాళి మహాకాళి మహాకాళి శ్రీకాళి హ్రీంకాళి జగదంబిక. ఓం కాళి శ్రీకాళి మహాకాళి మహాకాళి శ్రీకాళి హ్రీంకాళి జగదంబిక. శుభకాళి వరకాళి సిరికాళి గురుకాళి ముక్కంటి గతనున్న జ్వాలాంబిక. శుభకాళి వరకాళి సిరికాళి గురుకాళి ముక్కంటి గతనున్న జ్వాలాంబిక.
ఓం కాళి శ్రీకాళి మహాకాళి మహాకాళి శ్రీకాళి హ్రీంకాళి.
అమ్మా నాగలక్ష్మి, నువ్వేదో మామూలు పావనుకుని చంపడానికి ప్రయత్నించి కళ్ళు పోగొట్టుకున్న మూర్ఖులమ్మా. దయచేసి మమ్మల్ని క్షమించమ్మా.
తప్పు చేయడం మానవ సహజం. పశ్చాత్తాపంతో చేసిన తప్పును సరిదిద్దుకోవడం ఉత్తమ లక్షణం.
అమ్మా నాగదేవత, శరణన్న వారిని కరుణించే తల్లివి నీవే. ఎన్ని కష్టాలొచ్చినా వాటిని తొలగించి మమ్మల్ని రక్షించావు. నాకు మాంగళ్య భిక్ష పెట్టావు. నీవే మా ప్రత్యక్ష దైవం.